ముదివర్తి పాల గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ ఇంత అపూర్వ స్వాగతం పలికినందుకు, ఇంత ఎండలో కూడా లేట్ అయినా ఇప్పటిదాకా మీరు నిరీక్షించినందుకు అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి chandrababunaidu గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా మీకెంతో సుపరిచితులైన Vemireddyprabhakarreddy గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి. మా ఇద్దరికి మీ అపూర్వమైన నమ్మకమైన ఓటును సైకిల్ గుర్తు పైన వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే ఆ ప్రభుత్వం మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. కాబట్టి మనం తప్పకుండా తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలి. అలాగే chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయితే మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాలల్లో సమర్థవంతంగా ఇవ్వగల నాయకులు chandrababunaidu గారు. కాబట్టి మనం ఆయన్ని తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే, మన ఊర్లు అభివృద్ధి చెందాలంటే, ఇవన్నీతో కలిపిన సంక్షేమం కావాలంటే తప్పకుండా మనం chandrababunaidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో chandrababunaidu గారు ఎన్నో పథకాలు ఇచ్చున్నారు. అందులో ముఖ్యంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. ముందుగా మీ అందరికీ తెలుసు అనుకుంటాను, అయినా ఇంకోసారి చెప్తున్నాను. మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫ్రీగా ఎక్కడికైనా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడపిల్లకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వ తాతలకి నాలుగు వేలు పెన్షన్ చేయబోతున్నారు. వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు పెన్షన్ చేయబోతున్నారు. ఇవన్నీ ఇది వరకైతే మాకు ఇంటికి వచ్చేవి, ఇప్పుడు రావేమో అనే అపోహల నుంచి బయటకు రండి. ఎందుకంటే chandrababunaidu గారు వాలంటీర్లకి ఇది వరకు ఐదు వేలు ఇస్తుంటే ఇప్పుడు దాన్ని పదివేలు చేసి ఇంకా మెరుగైన సేవలు మీకు అందించే విధంగా వాలంటరీ వ్యవస్థని కొనసాగించబడుతుంది. కాబట్టి ఇలాగే ఇంకా చాలా ఎన్నెన్నో నిరుద్యోగ యువకుల భృతి నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. అదేవిధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ యువకులకి ఎంతో మేలు చేస్తాయని, నిరుద్యోగ మనం మనము అనుభవిస్తున్న ఈ నిరుద్యోగ సమస్య దాంట్లో కొంచెమైనా తీరుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మనం అందరము chandrababunaidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అదేవిధంగా ఎన్నో పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. అలాగే మైనారిటీలకు ఉచిత, ఇది వరకు హజీ యాత్ర ఉండేది, అది మళ్ళీ ఇవ్వబోతున్నారు. ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ స్కీమ్ ని కొనసాగించబోతున్నారు. అలాగే రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక అన్ని ఇవ్వబోతున్నారు. అలాగే మీ అందరికీ తెలిసే ఉంటుంది, అన్నా క్యాంటీన్లు వినే ఉంటారు ఇది వరకు మీరు, అవన్నీ తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. అన్నా క్యాంటీన్లు పేదలకి తక్కువ ధరకి భోజనం దొరికే అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. అదేవిధంగా ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరగవు, ఎలాగున్నాయో మనకి ఇప్పుడు ఎట్లా ఊరికూరికే పెంచేస్తున్నారు, ఇంకా తగ్గిస్తారు కానీ పెరిగే సమస్య లేదు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే. అదేవిధంగా ఇంకా చాలా అభివృద్ధి సైడ్ వస్తే ఇప్పుడు పేదవారికి ఒక సెంటు భూమి ఇస్తుంటే రేపు అది కూడా సరిగ్గా ఇయ్యట్లేదు చాలా మందికి. రేపు రాబోయే రోజుల్లో రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. నాణ్యమైన మెటీరియల్తో మీకు ఇల్లులు కట్టిపోతున్నారు. అదేవిధంగా ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. ఇవన్నీ అభివృద్ధి సైడ్ చూస్తే ఇవన్నీ మనకి రోడ్లు వస్తాయి, కరెంట్ వస్తుంది, పోల్స్ వస్తాయి, డ్రైనేజ్ సిస్టము, ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగు చేసుకోవచ్చు. కాబట్టి మీరు వేసే ఓటు విలువ ఐదు సంవత్సరాలు మళ్ళీ మీరు తిరిగి వెయిట్ చేయాలి తప్పుగా వేశారంటే. కాబట్టి ఆలోచించి మరి మీ ఓటుని తెలుగుదేశం పార్టీకి వేస్తారని చెప్పి, సైకిల్ గుర్తు మీద వేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ గ్రామంలో స్థానిక నాయకులు ఇక్కడ ఉన్న సమస్యలు ఇవ్వడం జరిగింది. ఆక్వాకల్చర్ రైతులకు కుదిబండగా మారిన కరెంట్ ఛార్జీలు chandrababunaidu గారు అధికారంలోకి వస్తే యూనిట్ ఛార్జీలు తగ్గించి ఆక్వా రైతులకి అండగా ఉంటామని మాటిస్తున్నాను. అర్హులైన ఇల్లు లేని నిరుపేదలకు రెండు సెంట్లు స్థలం కేటాయించి నాణ్యమైన మెటీరియల్తో ఇళ్ల నిర్మాణం చేపట్టేలా కృషి చేస్తాము. గ్రామ శ్మశాన వాటిక వెళ్ళడానికి సరైన రోడ్డు బ్రిడ్జ్ లేక కాలువలో దిగి వెళ్తున్నారని విన్నాము. రాజు కాలనీలో మనము అధికారంలోకి వచ్చాక రోడ్డు బ్రిడ్జ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇది రాజు కాలనీలో అని చెప్పి చెప్పారు. పెన్నా నది వరదల్లో కొట్టుకోపోయిన వాటర్ ట్యాంకు ఇప్పటికీ తాగునీటి కోసం వాటర్ ట్యాంక్ కట్టించి కట్టించి ఇవ్వని ఈ వైసీపీ నాయకుల్ని ఏమనాలో తెలియటం లేదు. మనము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా రాజు కాలనీలో ఈ ట్యాంక్ కూడా చేపించుకుంటామని మీకు మాటిస్తున్నాను. అలాగే ఇక్కడ భూగర్భ జలాలు ఉప్పుగా ఉంటుందని చెప్తున్నారు. మనం అధికారంలోకి వచ్చాక నిడుముసలి దగ్గర బోర్ పాయింట్ వేయించి ఈ గ్రామ ప్రతి ఇంటికి సురక్షితమైన మంచి నీటిని అందిస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. రాముడు కాలువకు రక్షణ కోసం కాంక్రీట్ కూడాను నిర్మిస్తాను, కాంక్రీట్ వాల్ నిర్మిస్తాను. గ్రామ యువతకు క్రీడా నైపుణ్యం పెంపొందించుకోవడం కొరకై ఇండోర్ స్టేడియం కూడా ఏర్పాటు చేసిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ గ్రామానికి కమిటీ హాల్ కావాలని అడిగారు, దీనిని కూడా ఏర్పాటు చేస్తామని మాటిస్తున్నాను. ముదివర్తిపాలెం నుండి కొమరిక వరకు ఉన్న లింక్ రోడ్ని తార్ రోడ్డుతో వేయించి ఇందుకూరుపేట వెళ్ళడానికి ప్రయాణం సులభతరం చేస్తానని చెప్పి మీకు మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ గ్రామ హరిజనవాడ సెంటర్లో అంగన్వాడీ కేంద్రం కట్టిస్తానని కూడా మాటిస్తున్నాను. అలాగే ఈ గ్రామ ప్రజలు కర్మకాండాలు నిర్వహించుకోవడానికి వెంకయ్య గారి తోపు వద్ద గది నిర్మాణం ఏర్పాటు చేస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. ఇంకా మన గ్రామానికి కావాల్సిన ఎలాంటి అభివృద్ధి పనులైనా, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ సమస్య కానీ, ఇంకా ఏ ఇతర సమస్యలు ఉన్నా కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా అవన్నీ మనం చేయించుకుంటామని మాటిస్తున్నాను. ఈ ఇవన్నీ ముదివర్తిపాలెం ఇవన్నీ ముంపు గ్రామాలు కాబట్టి వరదలు వచ్చినప్పుడు మీకు పోయినసారి కూడా ఇక్కడ నీళ్ళంతా వచ్చేసి నాలుగు అడుగులు నిందని చెప్పి దానివల్ల మీకు ఇవ్వాల్సిన మీకు అందాల్సిన వసతులు కూడా సరిగ్గా అందలేదని చెప్పి అన్నవాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడే మీకు ఆ ఆ టైంలో ఏది అందించలేదని చెప్పి, సరిగ్గా అందించలేదని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ ఇక మీదట జరగవు. ఏ విధంగా అయితే మన గ్రామంలోకి నీళ్లు రాకుండా ఏ చర్యలు తీసుకోవాలో అవన్నీ తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అటువంటి చర్యలు తీసుకొని మనకి అవసరమైతే తుఫాన్ షెల్టర్స్ మంచిగా కట్టించుకొని ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడిక్కడే, అది నేను ప్రతి తీర ప్రాంత గ్రామానికి పోయినప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే ఉన్న షెల్టర్స్ అన్ని పాత అయిపోయినాయి. మనము ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉండి మీ ఆస్తులు కాపాడుకునేటట్టు, మీ ఊరు మునిగిపోకుండా ఉండేటట్టు ఇటువంటి చర్యలన్నీ మనము, నేను అందరిలాంటి రాజకీయ నాయకురాలు కాదని ప్రతి దగ్గర చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ సమస్యలు తీరుస్తానమ్మా అంటే వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్సే ఉండదు. వీళ్ళకి ఇది అలవాటే కదా, రాజకీయ నాయకులకి వస్తారు, చెప్తారు, పోతారు, మళ్ళీ ఇంకో ఐదేళ్ళకి కానీ కనపడరు అని చెప్పి. కానీ నేనైతే అలా కాదు. మీకు ఎటువంటి మాట ఇచ్చానో, ఏ మాట అయితే ఇచ్చానో మీ సమస్యలు తీరుస్తానని తప్పకుండా అందులో నైంటీ పర్సెంట్ తీర్చడానికే ప్రయత్నం చేస్తానని చెప్పి అందరిలాగా చెప్పేసి వెళ్ళిపోనని చెప్పి మీకు మరోసారి విన్నవించుకుంటున్నాను. కాబట్టి మీరందరికీ ఎప్పుడూ నేను అందుబాటులో ఉంటాను. ఏ సమస్య ఉన్నా ఏ సమస్య ఉన్నా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, సామాన్య ప్రజలు కానీ నా ఇంటి తలుపు ఎప్పుడూ తెలిసే ఉంటుంది. మీరందరికీ అందుబాటులో ఉంటాను.
మీరంతా ఎవరైనా రావచ్చు, మా ఇంటి దగ్గర ఏమీ ఉండదు. మేము ఎప్పుడు సామాన్య ప్రజలతో కలిసే ఉంటాం మేము. కాబట్టి మీ అందరి బాగోగులు చూడడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి మీ సమస్యలు తెలుసుకుంటాను కాబట్టి మీరు వచ్చి చెప్తేనో నేనన్నా మీ దగ్గర రావాలా, మీరన్నా నా దగ్గర రావాలా. కాబట్టి తప్పకుండా నేను అందుబాటులో ఉంటాను. ఏది కన్వీనియంట్ అయితే మీకు అర్జెంట్ అయితే నా దగ్గర రాండి, లేదంటే నేను మీ దగ్గరకు వస్తాను, సరేనా? కాబట్టి అందరూ గుర్తుపెట్టుకొని ఇప్పుడు మీ అందరూ ముందుండి సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించండి. గెలిచి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరి సమస్యలకి ముందుండి అన్నీ తీరుస్తానని చెప్పి అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని రాబోయే కాలంలో మీకు అందరికీ అంకితం చేస్తానని చెప్పి మాటిస్తున్నాను.